Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ప్రతిదినము దేవుని మాటలు మన హృదయంలోకి వెళ్తూ ఉన్నప్పుడు ఆత్మీయ బలం, ఆత్మీయ శక్తి మనము పొందుకోవటానికి, ఆత్మీయ దాహం తీర్చబడటానికి వాక్యం మనకెంతో ఉపయోగపడుతుంది. యేసు ప్రభువారు యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పిగొనడు. యేసు ప్రభువారు ఈ మాట అంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు కూడా దప్పిగొనడు అని చెప్తాడు. అంటే నీళ్లు వాక్యానికి సాదృశ్యంగాను, దప్పిక దాహం, మనిషికి రకరకాల దాహం వేస్తూ ఉంటుంది. యేసు ప్రభువారు ఏ మాట మాట్లాడినా మనము ఆత్మీయంగా ఆలోచించాలి, ఆత్మీయ లోతుల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే భూ సంబంధమైన వాటి విషయాల గురించి యేసు ప్రభు ఎప్పుడు మాట్లాడు. ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా ఆత్మ సంబంధమైన విషయాలుగా వాక్యాన్ని మనం తీసుకోవాలి. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు దప్పికొనడు. ఇక్కడ ఒక స్త్రీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమె వ్యభిచార దాహంతో దప్పికతో ఉంది. ఆమె ఆ నీళ్లు కోసం, ఆ నీళ్లు చేదుకొని తాగటం కోసం అక్కడికి వచ్చింది. అప్పుడు యేసు ప్రభు వారు అంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగితే ఎన్నడూ దప్పికొనవని. దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం ఏం చూపిస్తుంది? యేసయ్య భావం ఏందయ్యా అంటే, వాక్యాన్ని నువ్వు త్రాగాలి. ఆ వాక్యమైన నీళ్లు నువ్వు త్రాగితే దాహం వేయదు. మనం గొంతు బాగా ఎండిపోతా ఉన్నప్పుడు, దాహం దాహం అన్నప్పుడు మంచినీళ్ళు తాగుతాం. మరలా ఒక గంటకి మరలా ఎండిపోతే మరలా తాగుతాం. అలా దాహం తీరే అంతవరకు నీళ్లు తాగుతూనే ఉంటాం. అలాగనే నేనిచ్చు నీళ్లు త్రాగితే దప్పికొనరానంటే, యేసు ప్రభు వారిచ్చే నీళ్లు అనే వాక్యాన్ని మనం త్రాగినప్పుడు ఇకెన్నడూ పాపము చేయాలనే దప్పిక, పాపపు దప్పిక అనేది ఇక ఉండనే ఉండదు అనేది మనం గుర్తు చేసుకోవాలి. అంటే మన దేహంలోనికి, మన హృదయంలోనికి ఆత్మ సంబంధమైన వాక్యాన్ని పాపపు దప్పిక వేయనంత రీతిగా ఎక్కువగా మనం ఆ వాక్యాన్ని మనం త్రాగుతూ ఉండాలి, తీసుకుంటా ఉండాలి. ఇది మీకు అర్థం అవటానికి ఒక విషయాన్ని చెప్తాను చూడండి. డెన్నిస్ మోరీ అని అమెరికా ఒక వ్యక్తి వారం వారం వాళ్ళ చర్చిలో బైబిల్ స్టడీ జరుగుద్దంట. ఆ బైబిల్ స్టడీకి ప్రతి వారం పాల్గొని వాక్యాన్ని వింటున్నప్పుడు అడవిలో నుంచి ఒక మొక్కను తీసుకొచ్చి వాళ్ళ బైబిల్ స్టడీ ఆ బుక్ సెల్ఫ్లో పెట్టారంట. ఆ మొక్కంట కింద కాండం నీరుని స్వీకరిస్తా అది ఎప్పటికప్పుడు కూడా పచ్చగా ఫలిస్తా ఉండటం అనేది వీళ్ళు గమనిస్తూ ఉన్నారు. వీళ్ళు ఎందుకు దాన్ని ఎందుకు తెచ్చిపెట్టుకున్నారంటే, ఆ బైబిల్ స్టడీలో ఈ మొక్క ఏ విధంగా అయితే నీరుని స్వీకరించి, చాలినంత నీరుని స్వీకరించి ఇది చనిపోకుండా ఎలాగైతే జీవంతో ఫలిస్తా పుష్పిస్తా ఉందో, ఈ బైబిల్ స్టడీలో మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని అదే విధంగా ఎప్పటికప్పుడు మనం తీసుకుంటా ధ్యానిస్తా వాక్యాన్ని ఎక్కువగా మన హృదయంలో పెట్టుకుంటా ఉంటే మన ఆత్మీయ అవసరతలు తీర్చబట్టమే కాకుండా మనము కష్ట సమయాల్లో, ఇబ్బంది సమయాల్లో ఈ వాక్యముతో మనం ఆదరించబడతాం. కాబట్టి జ్ఞానవంతుడు వాక్యాన్ని ఎప్పుడు హృదయంలో పెట్టుకుంటాడు. హృదయం నిండా వాక్యం ఉన్నప్పుడు ఎప్పుడు ఏ సమయంలో దాన్ని ఉపయోగించుకోవాలో, ఏ విధంగా అది మనకు ఆదరణ ఇవ్వాలో ఆ విధంగా ఆ వాక్యం ఆదరణ ఇస్తూ ఉంది. వాక్యము సమృద్ధిగా లేనప్పుడు మొక్క ఎండిపోయినట్లుగా మనలోకి పాపపు దాహం అనేది, పాపపు దప్పిక అనేది వచ్చి ఆత్మీయంగా చనిపోతాం అని వాళ్ళ బైబిల్ స్టడీలో ఈ డెన్నిస్ మోరే అని వీళ్ళు ఈ ఈ భక్తుడు ఇతను చెప్తున్నటువంటి మాట. కాబట్టి అందుకే యేసు ప్రభు వారు నేను ఇచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నడు దప్పికొనడు. కాబట్టి వాక్యాన్ని ఎంత ఎక్కువగా నీవు తీసుకుంటే అంత సమృద్ధిగా నువ్వు ఉంటావు. ఇక నీకు దాహం వేయదు. ఏ దాహం వేయదు? పాపము చేయాలన్న దాహం, పాపము చేయాలన్న దప్పిక ఇక నీకు ఉండదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఈ వాక్యాన్ని హృదయంలో నువ్వు సమృద్ధిగా పెట్టుకున్నప్పుడు ఈ వాక్యం ఎప్పుడు ఏ విధంగా నిన్ను కాపాడాలో, ఏ విధంగా నిన్ను అభివృద్ధిలోకి తేవాలో, ఏ విధంగా నిన్ను నిలబెట్టాలో ఆ విధంగా నీకు ఆదరణ ఇవ్వాల్సిన సమయంలో ఆదరణ, నిలబట్టాల్సిన సమయంలో నిలబెట్టడం, బలపడాల్సిన సమయంలో బలపడటం, ఆరోగ్యం ఇవ్వాల్సిన సమయంలో ఆరోగ్యం, మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడటం, జ్ఞానం ఇవ్వాల్సిన సమయంలో జ్ఞానం. వాక్యము ఈ విధంగా నీకు నీ ఆత్మీయ అభివృద్ధికి, భూలోకంలో ప్రభుతో అంటుకట్టబడి ఫలింపుకి, సాతాను కోటగోడలు కూల్చి పాపపు దప్పిక అనేది ఎన్నడూ మన జీవితంలో రాకుండా యేసు ప్రభు వారు సింహాసనం ఎదుట కూర్చోండి ఆయనతో కలిసి దేవదూతలతో కలిసి ఆరాధించే ఆ స్పిరిచువల్ గ్రోత్, ఆ ఎదుగుదల అనేది వాక్యము హృదయములో సమృద్ధిగా ఉంచుకున్న వారిలో ఆ కాండం, మొక్క కాండం నీరుని స్వీకరించినట్లుగా మనం కూడా ప్రతిరోజు వాక్యాన్ని స్వీకరిస్తూ ఉంటే మనం కూడా ఎదుగుతూ ఉంటాం. అందుకే వాక్యాన్ని ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత సమృద్ధి కలిగి ఉంటాం. దాహం వెయ్యదు. స్తోత్రం, హల్లెలూయా. దాహం వెయ్యదు. దాహం వేయనంతగా వాక్యాన్ని నువ్వు స్వీకరించాలి, త్రాగాలి. మరి మీ సంఘంలో బైబిల్ స్టడీ ఉందా? నువ్వు వెళ్తున్న సంఘంలో బైబిల్ స్టడీ ఉందా? వాక్యాన్ని బాగా నేర్చుకుంటున్నావా? వాక్యం సమృద్ధిగా ఉందా? నీ ఆత్మీయ ఎదుగుదల ఎలా ఉంది? దేవుని బిడ్డలారా, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుని బిడ్డలారా, మీకు ఈ వాక్యం సమృద్ధిగా ఉన్నటువంటి సంఘాల్లో సత్యమైన, న్యాయమైన, నీ దాహము తీర్చేటటువంటి ఆత్మ సంబంధమైన వాక్యం ఉన్న సంఘంలో మీరు ఎదగండి, సమృద్ధిగా స్వీకరించండి, బలంగా ఉండండి. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. సర్వకృపానిధి యేసు ప్రభువా, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు కొదువు లేకుండా, దాహం లేకుండా ఉండునట్లు నీ వాక్యాన్ని సమృద్ధిగా స్వీకరించి సమృద్ధి కలిగి ఆత్మీయ దాహం తీర్చబడినట్లు సహాయం చేయమని, ఆత్మీయ అభివృద్ధిలో నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.